P Siddhu, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి, ద్రాక్షారామ స్థానిక కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి స్మారక భవనంలో ఈరోజు PDSU విద్యార్థి సంఘం సమావేశం జరిగింది. జూన్ 12 నుంచి కూడా విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. కూటమి ప్రభుత్వం 2024లో అధికారంకి వచ్చింది. అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్నికల్లో విద్యార్థుల తల్లిదండ్రులకి హామీ ఇచ్చారు. ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని, SC ST BC వర్గాలకి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు అందిస్తామని, అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తామని, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేస్తామని అనేక వాళ్ళు తల్లిదండ్రులకు వాగ్దానాలు చేశారు. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. మరి అంబరాన్ని అంటే సంబరాలు చేసుకున్నారు. కానీ విద్యార్థుల భవిష్యత్తు మరి కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదు అనేది మాకు అర్థమవుతుంది. ఎందువల్లంటే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం జూన్ 15లోగా వేయాలనేది మా డిమాండు. అదేవిధంగా జర్నలిస్టులు పిల్లలకు వాళ్ళకి 50% ఫీజు రాయితీ ఇవ్వాలని, అదేవిధంగా మరి విద్యా హక్కు చట్టం ప్రకారంగా కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో 25% సీట్లు మరి ఇవ్వాలా, దాన్ని ప్రభుత్వం ఎంత ఫీజు అవుతుందో అంత ఫీజు కూడా మరి కట్టుకోవాలని, అదేవిధంగా ఏదైతే SC ST BC వర్గాలు ఉన్నారో ఆ విద్యార్థులకి రాష్ట్ర వ్యాప్తంగా మరి సుమారు ఒక 8,000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వాలా. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం కూడా పూర్తిగా ఇవ్వలేదు. విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపున కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు, అదేవిధంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని మరి 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి, ఇదిగో మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాము, అమలు చేస్తామని చెప్పాలా? లేని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఐక్యంగా కూడగట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని, లేని పక్షంలో తీవ్రమైన పోరాటాలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.